హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు కూడా, అటు ఏపీ, ఇటు తెలంగాణ, ఈరోజు వైజాగ్లో దారుణాతి దారుణ విషయం జరిగింది. ఈరోజు విశాఖపట్నంలో సంచలనంగా మారిన ఒక స్విగ్గీ బాయ్ ఘటన. ఆ స్విగ్గీ ఆర్డర్ తీసుకెళ్ళి ఆ డోర్ కొడుతుంటే ఆ స్విగ్గీ బాయ్ని కొట్టడం జరిగింది. అది బట్టలిప్పి. చాలా దారుణమైన విషయం ఇది. పాపం ఆ స్విగ్గీ బాయ్ ఎంత కష్టపడి వస్తారో, రాత్రి అనగా పొగలనగా, అటు ఎండ అనగా వాననగా కష్టపడి మన ఇంటికి వచ్చి డోర్ కొట్టి మనకి ఫుడ్ ఇస్తారు తినడానికి. అలాంటి ఆయన కొట్టడం చాలా దారుణమైన విషయం. మేము చాలా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ స్విగ్గీ బాయ్కి న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఎవరైతే చేయి చేసుకున్నారో వాళ్ళ మీద పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. మేము కూడా చూస్తున్నాం. ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఆ యొక్క అబ్బాయిని కొట్టడం. వీలైతే నాకు తిట్టండి, పర్వాలేదు. కొట్టడం అంటే చాలా దారుణమైన విషయం అది. ఒక మాట అనండి, పర్వాలేదు. ఒక మాట అని ఎందుకు అనాలి మీరు ఆయన్ని? చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చనీయాంశంగా మారిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు 2-3 రోజులు కానీ చూస్తున్నాం. యూట్యూబ్ ఛానల్ ఆన్ చేసినా, టీవీలు ఆన్ చేసినా, ఏది ఆన్ చేసినా ఇది హెడ్లైన్స్ ఇవే వస్తున్నాయి. మనసు కరిగి వీడియో చేయాల్సి వస్తుంది. ఇలాంటి సంఘటనలు మరి ఎప్పుడు జరగకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అబ్బాయికి తగిన న్యాయం జరగాలని ఈరోజు నేను నా మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. పాపం ఈరోజు ఈ channel shyamsundar youtube channel, ఇది మా అబ్బాయి ఛానల్. ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట సింబల్ నొక్కండి. నాకు ఎలాగైతే సపోర్ట్ చేస్తున్నారో అలాగే మా అబ్బాయిని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది యూట్యూబ్ ఛానల్లో. ఆయనకు కూడా మంచి పేరు రావాలి, అలాగే మీ సపోర్ట్ ఆయనకు కావాలి. మనస్ఫూర్తిగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఈ సంఘటన అందరికీ తెలియాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, మరి కొంతమంది తెలియాలి. ఇలాంటి ఘటనలు మరి జరగకుండా చాలా చాలా అంటే చాలా బాధ వేస్తుంది స్విగ్గీ బాయ్ని కొట్టడం అనేది. మన ఆకలి తీర్చడానికి వచ్చినప్పుడు ఆయన్ని మనం ఆర్డర్ చేస్తాం, ఎలా లేక టైం లేక మన ఆకలి తీర్చడానికి ఆయన పార్సల్ మన గురించి తీసుకొస్తారు. అలాంటి ఆయన మీద చేయి చేసుకొని బట్టలు ఇప్పి కొట్టడం అనేది ఎంత దారుణమైన విషయం, చాలా అమానుషమైన విషయం ఇది. ఇలాంటి తప్పులు మరి జరగకూడదు అని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.